గడిచిన 4 రోజులుగా హిడ్మా అనే పేరు లేకుండా వార్తాపత్రికలు లేవు. అట్లాగే ఆ పేరు ప్రస్తావించని టీవీ ఛానల్ కూడా లేదు, యూట్యూబ్ ఛానల్ కూడా లేదు. Hidma encounter గురించి కానీ, హిడ్మా జీవిత చరిత్ర గురించి కానీ, చివరకు హిడ్మా అంత్యక్రియల గురించి కానీ రకరకాల కథనాలు, రకరకాల ప్రచారం జరుగుతూ వచ్చింది. అయితే మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ తాజాగా ఒక ట్విస్ట్ ఇచ్చింది. ఇది ఎన్కౌంటర్ కాదు, బూటకపు ఎన్కౌంటర్. నవంబర్ 15న హిడ్మాను, హిడ్మా భార్య రాజేను విజయవాడ నగరంలో పట్టుకొని వాళ్ళని తీసుకువెళ్ళి వాళ్ళతో పాటు మరో నలుగురిని కలిపి మొత్తం ఆరుగురిని ఎన్కౌంటర్ చేసినట్లుగా మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ పేరిట ఒక పత్రికా ప్రకటన వెలువడింది. ఈ పత్రికా ప్రకటన జారీ చేసిన అభయ్ ఎవరన్నది మనకి ఇంకా మిస్టరీగానే ఉంది. సరే, ఇంతకాలం ఆ పార్టీకి సంబంధించిన గతం అంటే పోలీసులకు లొంగిపోయిన mallojula venu చాలా కాలం పాటు అభయ్గా వ్యవహరించి వచ్చాడు. ఆ తర్వాత ఆ పార్టీ సెంట్రల్ కమిటీ సెక్రటరీగా బాధ్యతలు చేపట్టినట్టు చెబుతున్న తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ అభయ్గా అవతరించినట్టు మళ్ళీ ఒక కథనం వచ్చింది. అయితే ఇప్పుడు తాజాగా Hidma encounter బూటకం అంటూ జారీ చేసిన ప్రకటనపై కింద అభయ్ అని ఏదైతే పేరు మనకు కనిపిస్తోందో ఈ అభయ్ ఎవరు అనే దానిపైన పోలీసులు ఆరా తీస్తున్నారు. ఎందుకంటే దేవ్జీ అంటే పార్టీ సెక్రటరీ ఆల్రెడీ పోలీసులు అదుపులో ఉన్నట్టుగానో, లేకుంటే పోలీసులు ఆల్రెడీ ఆయనను అరెస్ట్ చేసి ఎక్కడో చిత్రహింసలు పెడుతున్నట్టుగానో ఈ రకమైన అనుమానాలు ఉన్నాయి. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక పిటిషన్ కూడా దాఖలైంది. ఆ పిటిషన్పై విచారణ కూడా జరిగింది. సో ఇప్పుడు మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ జారీ చేసిన ప్రకటన చాలా వివరంగా ఉంది. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు, దండకారణ్య కమిటీ స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శిగా కూడా పనిచేస్తున్న హిడ్మాను, ఆయన భార్య రాజేను, వీళ్ళు కొంతమంది వ్యక్తులతో కలిసి, కొంతమంది కామ్రేడ్స్తో కలిసి చికిత్స కోసం విజయవాడ వెళ్ళారు. చికిత్స కోసం, సో ట్రీట్మెంట్ కోసం విజయవాడ వెళ్ళినప్పుడు ఆ క్రమంలోనే కొంతమంది ద్రోహులు ఇచ్చిన సమాచారం మేరకు కేంద్ర హోంశాఖ డైరెక్షన్లో ఆంధ్రప్రదేశ్ పోలీసులు వాళ్ళను పట్టుకొని నవంబర్ 15వ తేదీన పట్టుకొని మారేడుమిల్లిలో ఎన్కౌంటర్ జరిగినట్టుగా ప్రకటించారు. నవంబర్ 18వ తేదీ తెల్లవారుజామున ఎన్కౌంటర్ జరిగినట్టుగా ప్రకటించారు. ఇది అత్యంత అంటే వీళ్లను 3 రోజుల పాటు హింసించి ఆ తర్వాత క్రూరంగా హత్య చేసినట్టుగా మావోయిస్ట్ పార్టీ తన ప్రకటనలో తెలియజేసింది.
తమ అమూల్యమైన ప్రాణాలను అర్పించి ఉద్యమ స్ఫూర్తిని, సిద్ధాంత పటిమను చూపించిన కామ్రేడ్ హిడ్మాకు సిపిఐ Maoist పార్టీ శిరస్సు వంచి వినమ్రంగా శ్రద్ధాంజలి అర్పిస్తున్నట్లు ఆ ప్రకటనలో Maoist పార్టీ కేంద్ర కమిటీ తెలియజేసింది. సరే, హిడ్మా గురించి మొత్తం డీటెయిల్స్ అన్నీ వాళ్ళు ఆ ప్రకటనలో వివరించారు. అంటే ఆయన ఛత్తీస్గఢ్లో పూవర్తి గ్రామంలో 1974లో ఒక అత్యంత నిరుపేద ఆదివాసుల కుటుంబంలో జన్మించాడని, 5వ తరగతి వరకు చదివాడని, అట్లాగే Maoist పార్టీ ఉద్యమ ప్రభావం పెరుగుతున్న నేపథ్యంలో పార్టీతో అతను సంబంధాలు నెలకొల్పుకున్నాడని, ఆ తర్వాత 1997 డిసెంబర్లో పూర్తికాల ఫుల్ టైమర్గా పార్టీలో చేరాడని, 1998 వరకు బాసగూడ స్క్వాడ్లో పనిచేశాడని Maoist పార్టీ తెలియజేసింది. 1999లో గడ్చిరోలి జిల్లాలో అంటే మహారాష్ట్రలో పనిచేశాడని, ఆ తర్వాత ఒక సంవత్సరం పాటు దండకారణ్య ఆయుధ తయారీ కర్మాగారాల్లో పనిచేశాడని, అంటే ఆ డివిజన్లో అంటే వెపన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో పనిచేశాడని, 2001లో ఏరియా కమిటీ సభ్యుడై ఆ తర్వాత డివిజనల్ కమిటీ సభ్యుడిగా కూడా ఎదిగాడని Maoist పార్టీ తెలియజేసింది. 2002లో ఊసూర్ ఎల్ఓఎస్ కమాండర్గా, అట్లాగే కొద్ది కాలం కుంట ఎల్ఓఎస్ కమాండర్గా పనిచేశాడని, 2005లో డివిజనల్ కమిటీ సభ్యుడిగా, ఆ తర్వాత కంపెనీ 2లో పిఎల్ కమాండర్గా పనిచేశాడని ఆ కమిటీ తెలియజేసింది, Maoist పార్టీ తెలియజేసింది. 2006 to 2009 వరకు 3 ఏళ్ల పాటు కంపెనీ 3 కమాండర్గా కూడా పనిచేశాడని, అట్లాగే కార్యదర్శిగా కూడా పనిచేశాడని, 2009లో బెటాలియన్ ఏర్పడినప్పుడు ఈ బెటాలియన్కు మొదటి బెటాలియన్కు కమాండర్గా పనిచేశాడని, 2011లో బిఎస్ కమిటీ కార్యదర్శిగా కూడా పనిచేశాడని ఆ కమిటీ Maoist పార్టీ తెలియజేసింది. అలాగే అదే సంవత్సరం అంటే 2011లోనే దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడిగా ఎన్నికయ్యాడని, 2020లో పార్టీ సెక్రటరేట్ సభ్యుడిగా ఎన్నికయ్యాడని, 2024 ఆగస్టులో అంటే ఏడాది కిందట ఆగస్టులో ఎస్జెడ్సి కార్యదర్శిగా అట్లాగే కేంద్ర కమిటీ సభ్యుడిగా కూడా ప్రమోట్ అయినట్టుగా Maoist పార్టీ తెలియజేసింది. సో Maoist పార్టీ కేంద్ర కమిటీ ఇచ్చిన ప్రకటన ప్రకారం ఇది బూటకపు ఎన్కౌంటర్, మారేడుమిల్లిలో ఎన్కౌంటర్ కథను పోలీసులు అల్లారు. ఇది పక్కాగా బూటకపు ఎన్కౌంటర్ అని తమ అంటే తమ పార్టీకి సంబంధించిన తమ పార్టీకి సమాచారం అందినట్టుగా maoist పార్టీ తెలియజేసింది. అట్లాగే నవంబర్ 23న అంటే ఈ నెల 23న దేశవ్యాప్తంగా నిరసన దినంగా పాటించాలని కూడా maoist పార్టీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ తెలియజేశారు. అట్లాగే maoist పార్టీకి చెందిన hidma నాయకత్వంలో జరిగిన కార్యకలాపాలు, అట్లాగే పార్టీ అభివృద్ధికి ఆయన చేసిన కాంట్రిబ్యూషన్, వీటన్నిటి కూడా అందులో వివరించారు. అట్లాగే దక్షిణ సబ్ జోన్లో, ఇది బస్తర్కు సంబంధించిన దక్షిణ సబ్ జోన్లో ప్రజారాజ్యాధికార అంగాలు అంటే లైక్ జనతా సర్కార్లను నిర్మాణం చేసి గడిచిన కొద్ది కొద్ది రోజుల వరకు కూడా ఒక ప్రజా రాజ్యాధికారం అమలు కావడం వెనుక hidma కృషి ఉన్నట్టుగా కూడా అందులో తెలియజేశారు. అట్లాగే పాలక వర్గాలు అండ్ మీడియా హిడ్మాను ఒక దుర్మార్గుడిగా చిత్రీకరించారని, ఒక హంతకునిగా చిత్రీకరించారని, ఇటువంటి అసత్య ప్రచారాన్ని ఎవరు నమ్మకూడదని, అతను ఒక యుద్ధ సేనాని అని maoist పార్టీ కీర్తించింది. అయితే ఇక్కడ ఇప్పుడు maoist పార్టీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ పేరిట విడుదలైన ప్రకటన నిజమా కాదా అనేది మనకెవరికి తెలియదు. కానీ బయట జరుగుతున్న ప్రచారం అంతా కూడా రకరకాలుగా ప్రచారం ఉంది. ఒకటి, హిడ్మాతో సహా మరికొంతమంది సభ్యులు, అంటే పార్టీ సభ్యులు లొంగిపోవడానికి సిద్ధమయ్యారని, ఆ దశలోనే వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి వచ్చి అక్కడ తలదాచుకున్నారని ఒక ప్రచారం జరిగింది. అట్లాగే వాళ్ళతో పాటు మరికొంతమంది కూడా వచ్చారని, వాళ్ళందరూ కూడా లొంగిపోయే ప్రయత్నంలోనే కొంతమంది ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు పోలీసులకు చిక్కిన తర్వాత వాళ్ళు చనిపోయారని చెప్తున్నారు. వాళ్ళు దండకారణ్యం నుంచి మారేడుమిల్లి వైపు, అంటే ఆంధ్ర ఒడిషా బార్డర్ వైపు వస్తున్న క్రమంలో పోలీసులకు హిడ్మా దళానికి మధ్య ఎన్కౌంటర్ జరిగినట్టుగా పోలీసులు ఒక స్టోరీ చెప్పారు. సరే, పోలీసుల స్టోరీలో నిజముందో లేదో మనకెవరికి తెలియదు. తర్వాత ఇప్పుడు maoist పార్టీ కేంద్ర కమిటీ ఒక ప్రకటన విడుదల చేసింది. అట్లాగే పౌర హక్కుల సంఘాలు, సిపిఐ, సిపిఎం, ఇతర కమ్యూనిస్టు పార్టీలకు సంబంధించిన నాయకులు వీళ్ళందరూ కూడా hidma ఎన్కౌంటర్ను ఖండిస్తున్నారు. ఇది బూటకం ఎన్కౌంటర్ అని, hidma లొంగిపోవడానికే ప్రయత్నించాడని, కానీ లొంగిపోవడానికి వచ్చిన వాళ్ళని కూడా పట్టుకొని కాల్చి చంపారని ఆరోపిస్తున్నాయి. అయితే ఫైనల్గా నేను చెప్పాల్సుకుంది అంటే, maoist పార్టీ కేంద్ర కమిటీకి సంబంధించిన సభ్యుల్లో ఆల్మోస్ట్ చాలామంది చనిపోవడమో లేకపోతే లొంగిపోవడమో జరిగింది. ఇక మిగిలిన అతి కొద్ది మంది లైక్ ముప్పాళ్ళ లక్ష్మణరావు అలియాస్ గణపతి, అట్లాగే మల్లా రాజిరెడ్డి అండ్ దేవ్జీ, అంటే పార్టీ సెక్రటరీ అంటున్నాం దేవ్జీ, ఇట్లా కొంతమంది బీహార్ జార్ఖండ్కు సంబంధించిన ఇంకొక ముగ్గురు నలుగురు సభ్యులు. సో మొత్తంగా ఒక 8-10 మంది కేంద్ర కమిటీ సభ్యులు మాత్రమే మిగిలారని ఒక ప్రచారం జరుగుతోంది. ఈ కాంటెక్స్ట్లోనే Hidma encounter అనేది మొత్తం maoist పార్టీని ఒక కుదుపు కుదిపినట్టుగా కనిపిస్తోంది. Thank you very much.